రాజు అయితే కావ్యతో ఇలా అంటూ ఉంటాడు, నీకేం తెలుసని ఈ పెళ్ళి వద్దు అంటున్నావు? కళ్యాణ్ అప్పును ప్రేమిస్తున్నాడు, అప్పు కళ్యాణ్ని ప్రేమిస్తుంది. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నప్పుడు పెళ్లి చేస్తే తప్పేంటి అని చెప్పి రాజు కావ్యతో అంటూ ఉంటాడు. అది విని కావ్య అయితే, అవునా, అయితే మీ తమ్ముడు మా చెల్లిని ప్రేమిస్తే మా చెల్లి మీ తమ్ముడిని ప్రేమిస్తుందని మీకు ఏమైనా చెప్పిందా? తను తనంతట తానే పెళ్ళికి ఒప్పుకొని పెళ్లి చూపులకు కూర్చుందండి. తనకి ఈ కళ్యాణ్ అయితే మాత్రం తన మనసులో అస్సలు లేడు. కావాలంటే మీరు ఒకసారి వెళ్ళి అప్పుని అడగండి అని చెప్పి అంటుంది. దాంతో రాజు అయితే కారులో అప్పు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక కనకం అలాగే వాళ్ళ ఆయన్ని చూసి, నేను మీకు విషయం చెప్పడానికి వచ్చాను. మా తమ్ముడు అప్పుని ప్రేమిస్తున్నాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నేను అనుకుంటున్నాను. మీ నిర్ణయం ఏంటి అని చెప్పి వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళని అడుగుతూ ఉంటాడు. అది విని వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పు అయితే, అదేంటి బావగారు, నేను ప్రేమించడం లేదు, నేను ప్రేమిస్తున్నానని మీకు ఎవరు చెప్పారు? ఈ పెళ్లి చూపులు ఎందుకు జరిగాయి? నేనే స్వయంగా ఒప్పుకున్నాను. నేను ఒప్పుకోబట్టే ఈ పెళ్లి చూపులు జరిగాయి. ఈ పెళ్లి నా ఇష్టపూర్వకంగానే జరుగుతుంది. నాకు కళ్యాణ్ మీద ఎలాంటి మనసు లేదు అని చెప్పి అప్పు రాజుతో చెప్పేస్తుంది. అది విని రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నిజంగా అప్పు మనసులో కళ్యాణ్ లేడా అని చెప్పి రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe.